అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను మోదుగు చెట్టు యొక్క గొప్పతనాన్ని గురించి చెప్తాను, వినండి. హోలీలో ఎంతో ప్రత్యేకించి ఈ మోదుగు పువ్వును మనం ఉపయోగిస్తాం. ఈ మోదుగు పువ్వు నుంచి తీసినటువంటి రంగులతోనే హోలీ అనేది సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం ఒకప్పుడు. ఇప్పుడు అన్నీ సింథటిక్ కలర్స్ యూజ్ చేస్తున్నారు. దానివలన చాలా ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. కానీ ఒకప్పుడు మేమందరం కూడా ఈ హోలీ పువ్వుతో మాత్రమే హోలీని సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. ఈ మోదుగు పూలని రకరకాల ప్రాంతాలలో రకరకాల పేర్లతో పిలుస్తారు. గోగు పూలు, అగ్గి పూలు, ఎర్రని పూలు అని ఇలా పిలుస్తారు. మోదుగు పూలు నారింజ రంగులో చిలక ముక్కులాగా కొక్కెంలా ఉంటాయి. మోదుగు పూలు హిందువులకు ఎంతో పవిత్రమైనవి. అలాగే శివునికి ప్రీతికరమైనవిగా భావిస్తారు. శివరాత్రి పర్వదినాన చాలామంది శివభక్తులు ఈ మోదుగు పూలతో శివునికి పూజ చేస్తారు. ఈ మోదుగు పూలతో చాలా లాభాలు ఉన్నాయి. అందులో మొదటిది, మోదుగు పూలను హోలీ పండుగకు రంగులుగా తయారు చేయడానికి ఉపయోగిస్తారు. అదేవిధంగా ఈ మోదుగు కట్టెలను యజ్ఞాలు, యాగాలు దాంట్లో కూడా ఉపయోగిస్తారు. ఈ moduguchettu ఆకులతో ఓ 10-15 సంవత్సరాల క్రితం విస్తారాకులు కుట్టేవారు. ఏ ఫంక్షన్లోనైనా కూడా ఆ విస్తారాకులను మాత్రమే యూజ్ చేసేవాళ్ళు. దాని వలన మన జీర్ణక్రియ అనేది సరిగ్గా జరిగేది. సో అలా అదే కాకుండా ఇంకా చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. మోదుగు జిగురు విరోచనాలలో, డిసెంట్రీలలో బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పిల్లల్లో వచ్చే విరోచనాలలో బాగా ఉపయోగపడినట్టు పరిశోధనలు చెబుతున్నాయి. మోదుగును ఆయుర్వేదంలో అనేక ఔషధాలుగా ఉపయోగిస్తారు. సో ఇదే కాకుండా ఈ హోలీ సెలబ్రేషన్ మనం చేసుకోవడానికి ముఖ్యంగా రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, హోలిక అనే రాక్షసిని మహావిష్ణువు ప్రహ్లాదుని కాపాడడం కోసం సంహరించడం ఒక రీజన్. అదేవిధంగా శ్రీకృష్ణుడు మరియు రాధాదేవి వీరి యొక్క ప్రేమకు ప్రతీకగా హోలీ పండుగ జరుపుకుంటాం. Thank you.